Prajapalana Vijayotsava Sabhanu arts college మైదానంలో ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంగా పేరు పెట్టారు. దీనికి సంబంధించిన కొంతమంది మహిళా ప్రజాప్రతినిధులు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ యొక్క ప్రాంగణానికి ఒక మహిళ పేరు పెట్టారు, దీనికి ఏ విధంగా ఏర్పాటు చేస్తారు మేడం?
మహిళా పేరు ఎందుకు పెట్టినామంటే మన కాంగ్రెస్ ప్రభుత్వము మహిళల పక్షపాతి అని చెప్పి చెప్పడానికి warangal జిల్లాని ఆఫ్టర్ 1 ఇయర్ ఒక సక్సెస్ మీట్ లెక్కనే మేము ఇక్కడ పెట్టుకున్నాము. మా ప్రభుత్వం చేసిన మహిళల కోసం చేసిన ఏర్పాట్ల కోసం కానీ కార్యక్రమాల కోసం కానీ, దానికి రేపు మళ్ళీ అది కూడా ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున మహిళా సదస్సు నిర్వహించడం జరిగింది. మహిళల్ని అన్ని రంగాల్లో ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మేడం చెప్పండి, ఈ యొక్క కాంగ్రెస్ అధ్యక్షురాలుగా warangal జిల్లాకు సంబంధించి warangalకు ఒక ప్రత్యేకమైన పేరు ఉంది. ఈ యొక్క దీనికి సంబంధించిన ఎంతమందిని మహిళలను తీసుకొచ్చే విధంగా ఏర్పాటు చేశారు?
అంటే 1,00,000 మంది మహిళలను తీసుకొస్తామని అనుకున్నాము. అంతకన్నా ఎక్కువనే రావచ్చు ఇంకా. ఎందుకంటే ఒక ఉక్కు మహిళగా పేరొందిన ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడ రాణి రుద్రమ ఏలిన గడ్డ మీద, సమ్మక్క సారక్క పుట్టిన గడ్డ మీద ఇక్కడ ఈ మహిళా శక్తిని నిరూపించడానికి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఈ సభ పెట్టడం జరిగింది. అంటే భవిష్యత్తులో మహిళలకు ఎక్కడ కూడా మగవాళ్ళ కన్నా ధీటుగా కూడా పనిచేయడానికి ముందుకొస్తున్నారు కాబట్టి మహిళలకు కూడా చేయూతనిచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పడానికి ఇక్కడ ఈ సభ నిర్వహించడం జరుగుతుంది.
మేడం చెప్పండి, అంటే ఇది ఉమ్మడి warangal జిల్లా వ్యాప్తంగా మహిళలను తీసుకొచ్చే విధంగా ఉన్నారా, ఓన్లీ గ్రేటర్కి సంబంధించిన వాళ్ళు తీసుకొచ్చే ఆ ప్రభుత్వం?
మహిళలను తీసుకురావడం కాదండి, 11 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదానికి ఏ ఏ మాటలైతే చెప్పి అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి ప్రజల చేత తీసుకురాబడ్డబడ్డారో దానికి మేము ఇది చేశామని చెప్పుకోవడానికి. ఎందుకంటే ఇందిరాగాంధీ ఐరన్ లేడీ అంటారు. ఆమె బ్రతికింది చనిపోయింది కూడా ఆఖరి రక్తబొట్టు కూడా దేశం కోసం ఇచ్చిన వ్యక్తి ఆమె. కాంగ్రెస్ పార్టీ ఆమె పేరు మీద మహిళల కోసము ఇక్కడ ఒక vijayotsava sabha చేసుకోవడం అనేది చాలా గర్వంగా, ఒక మహిళగా, ఒక ఎక్స్ఎమ్మెల్సీగా నాకు చాలా గర్వంగా ఉంది. ఇది చాలా సక్సెస్ఫుల్గా మీరు అనుకున్నట్టు దానికంటే ఎక్కువ మంది మహిళలతో ఇది విజయవంతం జరుగుతుంది.
ఖచ్చితంగా ఆ యొక్క మహిళా ప్రాంగణానికి ఇందిరా ఆ పేరు ఏ విధంగా పెట్టారో అదేవిధంగా అంతకంటే వీరు 1 లక్ష మందికి పైగా వచ్చే అవకాశాలు ఉందని చెప్తున్నారు. మనం చూసినట్లయితే ఆ యొక్క పెద్ద ఎత్తున ఆ యొక్క స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ యొక్క స్టాల్స్కి సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఆ డిఆర్డిఏ, మెప్నా లేకుంటే శిశు సంక్షేమ శాఖ ఈ యొక్క మహిళలకు సంబంధించిన ఈ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రోడక్ట్ను ఆ మహిళలను ఎంకరేజ్ చేసే విధంగా, ఈ యొక్క మహిళలను అభివృద్ధి పదంలో ఆ కుటుంబాలను నడిపించే విధంగా ఈ యొక్క ఆ ప్రాంగణానికి పేరు పెట్టారు. అదేవిధంగా ఇక్కడ కంప్లీట్ మొత్తానికి ఈ యొక్క మహిళా ప్రాంగణానికి ఆ యొక్క మహిళలకు సంబంధించిన వీరు మొత్తం పెద్ద ఎత్తున ఉన్నారు. ఖచ్చితంగా ఈ యొక్క ప్రాంగణానికి పేరు పెట్టే విధంగా 1,00,000 మందికి పైగా ఈ యొక్క మహిళలను తీసుకొచ్చే విధంగా ఈ యొక్క ఏర్పాట్లు చేసేందుకు అధికారులు మాత్రం వారు సమాయత్తమయ్యారు. ఖచ్చితంగా ఆ సీఎం రేవంత్ రెడ్డి ఈ యొక్క మహిళా ప్రాంగణానికి వచ్చి ఈ యొక్క స్టాల్స్ను ప్రారంభించేందుకు, ఈ యొక్క స్టాల్స్లో ఉన్న వాటిని చూసేందుకు మాత్రం ఈ యొక్క అధికారులు మాత్రం అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో సాల్మన్, Aadhan news, Warangal.